జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో రాక్షస మూకలు అత్యంత కిరాతకంగా టూరిస్టులను చంపేసి రెండు వారాలుగా వస్తుంది. కనీసం ఒక్క టెర్రరిస్టును కానీ పట్టుకునేది లేదు, ఒక్క టెర్రరిస్టు మీద చర్యలు తీసుకుంది లేదు. అసలు ఆ ఎదవల రాక్షసులు, ఆ నీచులు ఎక్కడున్నారో కూడా ఇప్పటివరకు ఆ సమాచారాన్ని కూడా కనిపెట్టలేకపోయారు. బట్ బేస్డ్ ఆన్ that రాజకీయంగా వాడుకునే వాళ్ళు రాజకీయంగా, ఎవరో దాన్ని క్యాచ్ చేసుకునే వాళ్ళు రకరకాలుగా లేదు, దాన్ని అయితే బాగానే వాడుకుంటున్నారు లేండి. ఇంకా ఆ ఎపిసోడ్ని వాడుకోవడం ఏ స్థాయి వరకు పోయింది అంటే, చివరికి ఆంధ్రప్రదేశ్లో అయితే కొందరు రాజకీయాలకు రాజకీయ నాయకులకు ముడిపెట్టి మరి మొన్న ఎవడో మాట్లాడుతున్నాడు, మీరే చూసే ఉంటారు కదా, చాలా వైరల్ అయిన మనవాడు మాట్లాడుతున్నాడు, పహల్గాం ఉగ్రదాడి వెనక జగన్మోహన్ రెడ్డి ఉన్నారు అని. పహల్గాం ఉగ్రదాడి వెనక జగన్మోహన్ రెడ్డి ఉన్నారు అని చెప్పి మన టీవీ ఛానల్ వాడు తెలుగుదేశం వాడు అంట, వాడు మాట్లాడుతూ ఉన్నాడు. ఏం చెప్పాలరా బాబు. తాజాగా ఇంకొక వాళ్ళు వచ్చారు బీజేపీ ఎమ్మెల్యేలట. ఒక ఆయన విష్ణుకుమార్ రాజు అట, ఇంకొక ఆయన ఆదినారాయణ రెడ్డి, కడప జిల్లా జమ్మలమడుగు ఎమ్మెల్యే. ఆ ఆదినారాయణ రెడ్డి మీడియాతో అంటున్నారు, పహల్గాంలో ఉగ్రవాదులు ఎవరైతే ఆ కాల్పులు జరిపారో ఆ ఉగ్రవాదుల కంటే జగన్మోహన్ రెడ్డి ప్రమాదకారి అంట. సో ఈ లెక్కన మరి ఉగ్రవాదులు మంచోళ్ళే అంటారు. మరి ఇంకా ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి గారినే అరెస్ట్ చేసి అండమాన్ జైల్లో పెట్టాలంటారు. మరి అండమాన్ జైలు అండమాన్ జైలు సరిపోతుందా, లేకపోతే ఏమైనా ప్రపంచ ఇంజనీరింగ్ను ఉపయోగించి హిందూ పసిఫిక్ సముద్రంలో అట్టడుగున కింద ఆ లోపల ఏమైనా ఒక జైలు నిర్మించి అందులో ఏమైనా పెడితే సరిపోతుందా? మరి ఏమో తెలియదు. మరి కాశ్మీర్ ఆ ఉగ్రవాదుల కంటే జగన్మోహన్ రెడ్డి ప్రమాదకారైనప్పుడు మరి ఇంకంతే పసిఫిక్ మహాసముద్రంలో అయినా కింద ఏమైనా అంటే అట్లా అట్టడుగున కింద ఉండాలి, ప్రపంచ టెక్నాలజీ ఏదైనా వాడాలి అంటే కిందనే కట్టేయాలి అంతా జైలు, పైన మహా పసిఫిక్ మహాసముద్రం ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు శ్రీలంక ఆర్థిక సంక్షోభంలో ఉంటే ఆంధ్రప్రదేశ్ శ్రీలంక అయిపోతుంది అన్నారు. వెనిజులా ఆర్థిక సంక్షోభంలో ఉంటే ఆంధ్రప్రదేశ్ వెనిజులా అయిపోతుంది అన్నారు. పాకిస్తాన్ సంక్షోభంలో ఉంటే ఆంధ్రప్రదేశ్ పాకిస్తాన్ అయిపోతుంది. ఇప్పుడు అందరూ జమ్మూ కాశ్మీర్ పహల్గా ఆ పహల్గాం ఉగ్రదాడుల గురించి మాట్లాడుతున్నారు కాబట్టి ఇప్పుడు జగన్ ఆ ఉగ్రవాదుల కంటే ప్రమాదకారి అయిపోయారు. రేపు ఇంకో దేశంలో ఇంకేమైనా ప్రమాదం జరిగితే జగన్ వాళ్ళకంటే ప్రమాదకారి అయిపోతారు. నిజంగా కొందరి గురించి కొందరి గురించి మాట్లాడుకోవాలంటే అసలు ఎట్లాంటి వాళ్ళ స్వామి.